బీరకాయను పీల్ చేసి ఆ తొక్కను పడేస్తున్నారా? ఆ పని మాత్రం చేయకండి. ఈ రెసిపీ చూసిన తర్వాత అబ్బా ఇన్ని రోజులు ఇది వేస్ట్ చేసామని అనుకుంటారు. ఫస్ట్ అయితే బీరకాయను శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా పీలర్ తోటి కాకుండా స్పూన్ తోటి పీల్ చేశారంటే మనకి ఈ విధంగా నీట్గా వస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల రెసిపీ అనేది బాగుంటుంది. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు first of all welcome back to our channel Ammatho Akshitha. First time నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను స్టవ్ పైన ఒక బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్ల పెసరపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. పెసరపప్పు అనేది వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు మంచిగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని పెసరపప్పు మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే వేసేసుకుంటున్నాను. చూసారా, ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం పీల్ చేసుకున్న బీరకాయ చెక్కును ఇందులోకి వేసేసుకొని దీన్ని పచ్చి వాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక 1 to 2 minutes పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ బీరకాయ తురుము మంచి ఫ్రెష్ బీరకాయ, లాత బీరకాయ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది లంచ్ బాక్స్లో కూడా సూపర్గా ఉంటుంది. ఇది బాగా పచ్చివాసన అంతా పోయి ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ. నేను కాకపోతే ఇక్కడ లంచ్ బాక్స్లోకి పెడుతున్నాను కాబట్టి ఇందులోనే రైస్ వేసేసి ఒక 1 మినిట్ పాటు టాస్ చేసేసి దించేస్తున్నాను. సూపర్గా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా సూపర్గా ఉంటుంది కాబట్టి ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పొచ్చు. మీరు కర్రీలాగా కావాలనుకుంటే మాత్రం అందులో ఫైనల్గా కొంచెము పల్లీల పొడి వేసేసుకొని దించేసుకొని సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please do subscribe. Ammatho Akshitha.